అల్లుడు నరేషు గారికి మరి మేనత్త కుమరవ్వ వారికి నాకు మేనత్త కాదు, కన్న తల్లితోటి సమానురాలు. మా తల్లి కన్నా ఎక్కువ మా మేనత్త కుమరవ్వ చిన్ననాడు నన్ను చేతుల్లోపల ఆడించుకుంటా, నాకు మేడకంటుకుంటా లాలి పాటలు వాడింది, జోల పాటలు వాడింది. ఆ బువ్వ నోట్ల పెట్టి, అల్లుడా నరేషు నువ్వు పేరుకు రావాలి, పెద్ద పెరగాలి, కీర్తికి రావన్నా అని కన్న కొడుకు కన్నా మిన్న నన్ను సాదుకున్న మా మేనత్త లేదురా. మా మేనత్త ఏము కొంటవేంది, భూములు కొంటవేంద, జాగలు కొంటవేంద, మిద్దలు కొంటవేంద, భవనాలు కొంటవేంద. చిన్ననాడు మా మేనత్త గోరు ముద్దలు పెట్టిన గుర్తులు నాకు జ్ఞాపకం అత్తన్నయి. నన్ను ఆడించిన ఆటలు గుర్తుకత్తన్నయి అత్తమ్మ. నేను కొంచెం లేట ఇంటికి వస్తే ఓ కొడుక నరేషు, గిదివారా గెట్టువేరు బిడ్డ, నీకు ఆకలి అయితే లేదా కొడుకాని నాకు పల్లెవు లోపల అన్నం వేసి, అత్తమ్మ కుమరమ్మ నన్ను అన్నం తినవల్లమ్మ, నీ ప్రేమ గుర్తుకత్తంది అత్తమ్మ, నీ మాటలు గుర్తుకత్తన్నాయి, నీ ఆత్మీయత గుర్తుకత్తంది అత్త కుమరమ్మ. అల్లుడా నరేషు నేను వెళ్ళిపోతాన్న కొడుక, నీకు ఒగ్గు కళాకారులు కనబడ్డనాడు మా మేనత్త నాకు తల్లితోటి సమానమాని నన్ను గుర్తు చేసుకో బాపు, నన్ను మర్చిపోకు అల్లుడా, నా ప్రేమను మరవకయ్యా అల్లుడా నరేషు. శ్రీరామ రామయ్య సిన్ని కృష్ణయ్య రామ రామ,
రామ రామయ్య శ్రీకృష్ణయ్య రామ రామ,
శ్రీరామ రామయ్య సిన్ని కృష్ణయ్య రామ రామ.
రామ రామయ్య శ్రీకృష్ణయ్య రామ రామ,
అల్లుడు నరేషు అత్తాది కచ్చే కొమురవ్వ,
అల్లుడు వస్తాది కచ్చే కొమురవ్వ,
ఏదేది మీ అత్త ఎడగాన రాదు కొమురవ్వ.
ఏదేని మీ అత్త ఇంటిగా రాదు కొమురవ్వ,
అల్లుడా నేను వెళ్ళిపోతున్నా నరేషు, నీ ఇంటికాడ ఏదన్నా పండుగ అయితే కొడుక ఇయా నీ చేతి అన్నావు నాకు బాగి లేదు అల్లుడా,
నీ చేతి అన్నావు నాకు బాకి లేదు అల్లుడా,
నా బిడ్డ చేతి అన్నావు నాకు బాగి లేదు కొడుకో. నువ్వు కొన్ని రోజులు బతికిన గాని అత్తమ్మ నీ ఇంటికాడ ఏ చిన్న పండుగ అయినా గాని మా అల్లుడు రావాలి నరేష్ అని నా బిడ్డ రావన్నాని మమ్మల్ని ఇద్దరిని తీసుకుపోయి అత్తమ్మ మాకు కొత్త బట్టలు పెట్టి మమ్మల్ని సంబరంగా సాగదోలినవు కాదు అత్త. అయ్యా అల్లుడ నారేషు నేను పోతున్నా రామ రామ.
అల్లుడ నారేసు నేను పోతున్నా రామ రామ.
అల్లుడా నేను తిరుపతికి వేంది మా అత్త తిరిగి వత్తదని చూడకు కొడుక, నేను ఎవడాల వేందని మళ్ళత్తనని ఎదురు చూడకు నాయనా. అయ్యా ఈడుగని ఈడుగుల ఈడు వాసిపాయ అత్తమ్మ,
ఇడుగాని ఏడు ఏడు వాసి బాయే అత్తమ్మ,
తోడుగని తోడుల తోడు వాసిపాయ అత్తమ్మ.
తోడుగాని తోడు తోడు వాసి బాయే అత్తమ్మ.
నీ మాటలు ఎంత మాధుర్యం అత్త, నీ పలుకులు ఎంత ముద్దుగా నన్ను ఓ కొడుకా కొడుకని పిలిచినవు. నన్ను కొడుకా అని పిలిచి ఏడి పిలుపులు నాకు ఇంకా మది లోపల అది కత్తల్లే అత్తమ్మ. ఒక్కసారి రా అత్త కుమరమ్మ, నన్ను కొడుకా అని పిలుతురా, నన్ను అల్లుడా అని పిలువలేదు అత్త. నీ కన్న కొడుకల్ల మిన్న చూసుకున్నావు అత్తమ్మ, నీ చూసుకున్న ప్రేమ లేడవాయే, నువ్వు పెంచుకున్న ప్రేమ లేడవాయే ఓ అత్త కుమరవ్వ. అయ్యా ఇల్లు వెళ్ళిపోవంగ ఇల్లు చిన్నవాయే రామ రామ,
ఇల్లెల్లి పోవంగ ఇల్లు చిన్నవాయే రామ రామ,
నా వాడెళ్ళిపోవంగ వాడ చిన్నవాయే రామ రామ.
వాడెల్లి పోవంగ వాడ చిన్నవాయే రామ రామ.
ఆత్మగల్ల ప్రేమగల్ల అల్లుడు అగో ఇంతమంది లోపల నరేషుకు అత్త అది కచ్చి ఆత్మరాత్రిల్లా అత్త పేరు మీద ఐదు వందల రూపాయలు బహుమానం చేసి చచ్చిపోయిన మా అత్త కాదు మా తల్లి అని చెప్పి ఆత్మగల్లా అగో తల్లితోని సమానురాలైన అత్త కొమరమ్మను గుర్తు చేసుకున్నందుకు చచ్చిపోయిన అత్త కొమరమ్మ స్వర్గలోకము లోపల భగవంతుని గుడి లోపల అమర జ్యోతి మెలగాలి మనున్న అగో అల్లుడు నరేష్కు శుభో జయము కలిగి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు అగో ఐదు వందలకు ఐదు వందల లక్షలు ఐదు వందల కోట్లు కలగాలి. ఇంకెవరన్నా?
వీళ్ళు ఏడ వేయండ్రే.